ఏంటి తాతయ్య ఇలా పెట్టుకొని చదువుతున్నావు? కళ్ళు కనిపించట్లేదా? అప్పుడే ముసలోడు అయిపోయావా?
అబ్బో వచ్చాడండి పెద్ద కుర్రాడు, నా కనపట్టం చదివి పెట్టరా.
ఇందులో ఏముంది?
అదేంట్రా ఇన్ని వార్తలు ఉంటేను?
ఓ అబ్బో, ఇవన్నీ మేము నిన్న వాట్సాప్లో చదివినాయి.
ఈ వాట్సాప్లో ఫేస్బుక్లో వచ్చి కుటుంబాల్లో అనుకున్నా, చివరికి న్యూస్ పేపర్లు కూడా చిచ్చు పెట్టి అనమాట.
చిచ్చులేంటి తాతయ్య, నువ్వేగా చెప్పావు వేడి వేడిగా ఉన్నప్పుడే వార్తలు చదవాలని.
నువ్వు కూడా మాట బ్రహ్మాండంగా నచ్చారా మీ నాన్నలాగా, రెండుకి తగ్గ తనయుడివే.
Thanks తాతయ్య.
ఏమిట్రా తాత మనవాళ్ళు ఇద్దరు ముచ్చట్లు పెట్టినట్టున్నారు?
ఏం లేదే, నేను ముసలోడు ఆయన అప్డేట్ కమ్మంటాను నీ మనవడు.
కాక తమరేమన్నా పదహారేళ్ల బాలకుమారుడా?
మరి నువ్వే పదహారేళ్ల బాలా కుమారివి.
కాక
నాయనమ్మ, నువ్వు ఎంత అందంగా ఉంటావు, తాతయ్య ఏంటి నల్లగా బక్కగుంటాడు. అసలు నువ్వు ఎలా పెళ్లి చేసుకున్నావు?
నా కర్మగాలి.
ఆహా కర్మకాల. ఆ రోజుల్లో మన స్టైల్ చూసి రామయ్య గారు అమ్మాయిని మూడెకరాల పొలం లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకుని బతిమిలాడారు. చివరికి ఈ రుబ్బుడు రోజులు బాడిపడాల్సి వచ్చింది.
అప్పట్లో నన్ను కూడా సావిత్రి సావిత్రి అనేవాళ్ళు.
ఎవరు మన ఊర్లో పేడంతా పోగు చేసి పిడకలు కొట్టు కమ్ముకు సావిత్రి, ఆ సావిత్రేగా
ఏమి కాదు, సినిమా యాక్టర్ సావిత్రి.
కొద్దిగా ఎక్కువ కాలా ఇలా చెప్పుకోవడం.
ఏంటిది?
తాతయ్య, నాయనమ్మ అందరూ సావిత్రి అనేవారు, మరి నిన్నే ఉంటారు పొట్లకాయ.
పొట్లకాయ.
ఈ పొట్లకాయ కోసమే మీ నాన్న కొనిచ్చిన నోటు పుస్తకాల్లో కాగితాలన్నీ చించి లవ్ లెటర్స్ రాస్తే లవ్ లెటర్స్.
ఏంటి తాతయ్య, మీ లవ్ మ్యారేజా? ఎలా జరిగిందో చెప్పవా? చెప్పవా?
చెబుతా చెబుతా చెబుతా. అప్పట్లో ఈమె పెద్ద సింగరు, ఈమె పాటలు పడడం కోసం కాదు గాడిదలు.
ఊరి జనం అందరూ వచ్చేవాళ్ళ? మరి ఎవరు వచ్చేవాళ్ళు? గాడిదలా? ఆ విషయం నీకెలా తెలుసు?
వాడితో పాటు మీ తాతయ్య కూడా బయలుదేరి వచ్చేవాళ్ళేమ్మా. ఏమండి, ఎంతకు మీరు గాడిద కుక్క?
ఎక్సలెంట్ క్వశ్చన్ నాయనమ్మ.
మంటలో పెట్టబడే మధ్యలో వీడొకడు.
లేకపోతే అప్పట్లో నాకు ఎన్ని బహుమతులు వచ్చాయో మీకు తెలియదాయే?
ఓ అబ్బో మాకు తెలుసులే అన్ని రికమెండేషన్ బహుమతులేగా.
రికమెండేషన్ చేసి బహుమతులు తెచ్చుకోవాల్సిన కర్మ మా ఇంట్లో ఉంటే ఎవరికి పట్ల.
ఈమె గొంతుని పి సుశీల అంత రైతు అనుకున్నా, చివరికి పిప్పుకునే సుశీల అయింది.
అంత లేదులే, బ్రహ్మాండంగా పాడిద్ది.
ఆహా
నాయనమ్మ, నా కోసం ఒక్కసారి పాట పాడవా?
పాటేగా.
నిజంగా పాడతావా?
ఏ మీకేమన్నా అభ్యంతరమా?
ఒక్క నిమిషం, లోపలికి వెళ్ళి దూది తెచ్చుకొని చెవుల్లో పెట్టుకోవడానికి.
ఎక్కడికి తాతయ్య? అంత లేదులే, బ్రహ్మాండంగా పాడిద్ది.
ఆహా
ఒక్కసారి పాడు నాయనమ్మ.
నాన్న పాడతా కానీ నీకు స్కూల్కి టైం అవుతుంది, నువ్వు స్కూల్కి బయలుదేరు. సాయంత్రం వచ్చాక నీకు మంచి పాట పాడి వినిపిస్తాను, సరేనా?
సరే నాయనమ్మ, బాయ్ నాయనమ్మ. బాయ్ తాతయ్య.
నానా ఉదయ్, బాక్స్ ఆ టేబుల్ మీద పెట్టాను, పక్కనే వాటర్ బాటిల్ కూడా పెట్టా, మర్చిపోకుండా తీసుకెళ్ళయ్యా.
సరే నాయనమ్మ, బాయ్.
అబ్బా ఈ మాటకి తలనొప్పి ఎక్కువైంది కానీ లోపలికి వెళ్ళి కాఫీ పడరా పో.
వెళ్ళి తెచ్చుకో,
అబ్బో ఈ మాత్రానికి అలాగా?
లేకపోతే నా పాట వినడం కంటే చెవులో దూదులు పెట్టుకోవడం నయమన్నారు.
ఇందాక మనవడు నటులా జోక్ చేశాను, ఇప్పుడు నిజం చెబుతున్నాను. నీ పాట వినడం కోసం కాలేజీ ఎగ్గొట్టి ముప్పై కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వచ్చి నీ పాట విన్న తర్వాత ఆ ఆనందంలో ఆ రాత్రి అన్నం కూడా తింటూ మానేసిన రాత్రులు ఎన్నో ఉన్నాయి.
నీ పాటేగా మనిద్దరినీ కలిపింది. నీ పాట మధురం, నీ మాట మధురం, నీ మనసు మధురాతి మధురం. ఇందాక నేను అన్న మాటకి నువ్వు బాధపడి ఉంటే నన్ను క్షమించు వసుంధరా.
చచ్చా, ఏమిటండి ఇది? పెళ్లి కాక ముందు నుండి చూస్తున్నాను, ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు పిల్లనిస్తామని వచ్చినా ఆ సంబంధాలన్నీ కాదని నన్నే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళి అయిన తర్వాత కూడా మీ అభిప్రాయాన్ని నా మీద రుద్దకుండా, నువ్వు కూడా బాగా చదువుకున్నావు, కావాలంటే ఉద్యోగం చెయ్యి, లేదంటే నీకు ఇష్టమైన కళారంగానికి వెళ్ళు అని ప్రోత్సహించిన మీ గొప్ప మనసుకి నేనే చేతులెత్తి నమస్కరించాలి. కళారంగానికి వెళ్ళినా ఉద్యోగానికి వెళ్ళినా మీకు సేవ చేసుకునే అదృష్టం ఉండదు అని ఇంటికే పరిమితమైపోయాను.
ధర్మార్థ కామములలోన ఏనాడు నీ తోడు ఎన్నడు నే విడిచిపోను. ఈ బాస చేసి కనిండు నూరేళ్ళు నీ నీడనై నిలిచి కాపాడుతాను, నీ నీడనై నిలిచి కాపాడుతాను.
సరే, తలనొప్పిగా ఉంది అన్నారుగా, కాఫీ తెస్తాను ఉండండి.
అలాగే తీసుకోండి.
సర్వే జనా సుఖినో భవంతు. బాగుండావా రఘుపతి బావ గారు?
ప్రస్తుతానికి మీ దయలో బాగానే ఉన్నామండి.
ప్రస్తుతానికి ఏంది అంటే తర్వాత తేడా కొట్టిందా ఏంది?
మీరు వచ్చారుగా అందుకని.
అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి సిద్ధాంతం గలవాడిని.
ఆహా, మంచి సిద్ధాంతమే.
బాగున్నారా అన్నయ్య?
బాగానే ఉన్నానమ్మా.
ఇదిగోండి కాఫీ తీసుకోండి.
అమ్మాయి కళ్ళు కనపడకపోయినా ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే నిన్ను ఒప్పుకోవాలమ్మాయి.
అలవాటైపోయి న్యాయలేగా.
గుడ్డిదైనా కాఫీ బ్రహ్మాండంగా పెట్టింది. ఏందట్టా చూస్తున్నారు? గుడ్డిదన్నారా? కళ్ళు కనపడడం గుడ్డిదైనా కానీ మరి.
అవునండి, కళ్ళు కనపడిన వాడిని గుడ్డి వాళ్ళు అంటాం, సంస్కారం లేని వాడిని వెధవలు అంటాం.
బావగారు, నిన్ను ఇన్నాళ్ళకి ఒక విషయం అర్థం చేస్తాను. నువ్వు చూసి పిల్లనిచ్చేటప్పుడు అల్లుడు చదువుకున్నాడైతే చాలు, వాళ్ళ బాబు చదువుకున్నాడు ఉండకూడదు.
ఏమని? నేను కూడా ఇన్నాటికి ఒక విషయం తెలుసుకున్నానండి.
ఏమనో
కోడలు తెచ్చుకునేటప్పుడు కోడలు మంచిదైతే కాదు, వాళ్ళ నాన్న కూడా మంచివాడే ఉండాలని.
అంటే కూడా మంచివాడు కాదరా.
అన్నయ్య నీ గురించి కాదు ఆయన మాట్లాడింది.
ఇప్పుడు ఆ విషయం అర్థమైంది చెల్లెమ్మ.
నానా బాగున్నావా? ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే వచ్చానమ్మా.
మామయ్య గారు బాగున్నారా?
నీ దయ వల్ల నీ నాన్న దయ వల్ల బాగానే ఉన్నానయ్యా.
మధ్యలో మా నాన్నదయే ఉందండి.
ఈ ఇంటికి పెద్ద దిక్కు అన్ని నడిపిస్తున్నాడుగా.
సర్లే కాఫీ తీసుకొస్తాను.
వద్దులమ్మా, ఇప్పుడే తాగాను.
ఎవరిచ్చారు?
చెల్లెమ్మ పెట్టించింది.
ఏంటి అత్తయ్య మీరు చేసే పని?
ఇలాంటి పనులను వద్దని చెప్తుంటే మీకు అర్థం కాదా?
వాళ్ళు అర్థం చేసుకునే మనుషులు కాదమ్మా.
మామయ్య, మా అమ్మ నాన్న గురించి మీకేం తెలుసు?
ఇప్పుడు దాకా తెలియదయ్యా, ఇప్పుడు తెలుసుకున్నాను.
ఏమని?
ఈ ఇంటిని బాగా నడిపిస్తున్నాడని.
నేను వద్దని చెప్పినా మీరు ఇలాంటి పనులన్నీ చేస్తున్నారంటే జనంలో నన్ను పలచం చేయాలని మీరు ఇలా చేస్తున్నారు.
అయ్యో, ఇందులో పరిచయం చేసేదే ఉందమ్మా. మీ మామయ్య గారికి ఉదయాన్నే కాఫీ తాగే అలవాటు ఉంది. ఆయన కాఫీ కలుపుదాం కదా అని లోపలికి వెళ్ళాను. ఈ లోపు మీ నాన్నగారి గొంతు వినపడింది. ఇద్దరికి కాఫీ కలిపి తెచ్చాను. ఇందులో నలుగురిలో పరిచయం చేసేదే ఉందమ్మా.
గుడ్డిదైనా కాఫీ టీలు కాయమని కోడలు వేధించుకు తింటుందని అందరు నా గురించి చెప్పుకోవాలని మీరు ఇలా చేస్తున్నారు.
అయ్యో, నా ఉద్దేశం అది కాదు తల్లి.
లేకపోతే ఏందమ్మాయి, వాళ్ళు పెట్టిన ఓ ముద్దని మూల కూర్చొని హరే రామ హరే కృష్ణ అనుకుంటే ఎందుకు వచ్చిన పనులు ఇవన్నీ?
నీకు నన్ను తెలివితేటలు మాకు లేవు కదా అన్నయ్య, అందుకని.
చూసారా చూసారా మా నాన్న అన్న మాటలు మీ అమ్మ ఏ విధంగా అర్థం చేసుకుందా?
అవునమ్మా, వాళ్ళ అన్న దాంట్లో తప్పే ఉంది. మొన్న ఇలానే కాఫీ పెడదామని గదిలోకి వెళ్ళాను. పొరపాటున నీ చీర చెంగు పొయ్యి మీద పడింది. సమయానికి నాన్నగారు చూశారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేది?
తగలబడి సచ్చేది. ఆ నేను మా అమ్మాయి మీద వేసేవాడు. సర్వే జన సుఖినో భవంతు.
కోటేశ్వర గారు, కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి.
ఇప్పుడు మా నాన్న మాట్లాడిన దాంట్లో తప్పేముంది?
అయ్యో, మీ నాన్నగారు అన్న దాంట్లో తప్పేం లేదమ్మా, తప్పంతా నాది.
పది మందికి వండి పెట్టించే కదమ్మా, ఊరికే కూర్చోలేకపోయింది. నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాను. పిచ్చిదానా, ఈ పనులన్నీ నీకెందుకే? వాడు చెప్పినట్టు ఒక ముద్ద తిని ఆ మూల కూర్చోకుండా వెడదాం పదా, వెడదాం పదా.
అలా కాదండి.
కోటేశ్వరరావు గారు, మీది కూడా ఇంచుమించు మా వయసే కదండి. మీరు కూడా మీ కొడుకు పెట్టిన ముద్ద తిని అక్కడే కూర్చోకుండా ఎడకెందుకు వచ్చారు?
అది అది
మీకు కూతురు కూడా ఉంది కాబట్టి. కానీ మాకు అవకాశం లేదండి, మాకు కొడుకు మాత్రమే ఉన్నాడు. అందుకే మీరు చెప్పినట్టు ఒక ముద్ద తిని అదిగో ఆ మూల కూర్చోవాలి. అలాగే కూర్చుంటామండి, అలాగే కూర్చుంటాం, అలాగే.
వామ్మో వామ్మో, వీళ్ళు మామూలు మనుషులు కాదే. అల్లు యాడికి పోతున్నావు? ఇట్లా నీతో మాట్లాడే పని ఉంది.
ఏంటో చెప్పండి.
పోయిన నెలలో ముప్పై లక్షలు డబ్బులు ఇచ్చావు కదా, ఆ డబ్బులతో రెండు ఎకరాల పొలం కొని అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేయించా. కాగితాలు నా దగ్గరే ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు.
ఈ విషయం అందరికీ తెలిసిందేగా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు?
భలే ఓడివే, ఏడైనా తేడా రావచ్చు, డబ్బు కాడ మాటకాడ తేడా రాకూడదు, అందుకే చెబుతున్నాను.
మీరు మీరు ఇట్లాంటి విషయాల్లో కరెక్ట్గానే ఉంటారులేండి. అంతేనా, ఇంకేముందా?
ఉందా అంటే ఉంది. అమ్మాయి, మొన్న నేను ఫోన్లో చెప్పిన విషయం అల్లుడు చెప్పలేదా?
అబ్బా, అది నువ్వు వచ్చి చెప్తే బాగుంటుంది, నేను చెప్పలే నాన్న.
సౌమ్య, ఏంటి
అది అదేనండి, మా నాన్న మా ఊర్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నాడు.
దానికి నేను ప్రచారం చేయాలా? నా వల్ల కాదు.
అంత శ్రమ అక్కర్లేదు అల్లుడు, సర్పంచ్గా పోటీ చేయాలంటే పాతి లక్షల డబ్బులు కావాలా? నువ్వు ఒక పది లక్షలు ఇస్తే మిగతా పదిహేను లక్షలు నేను సమకూర్చుకుందామని.
పది లక్షల నా దగ్గర లేవు.
ఏందమ్మాయా మొన్న ఉన్నాయని చెబితే
నేను నేను చెప్పాను నాన్న, ఇప్పుడే లేదని చెప్తున్నాడు.
సౌమ్య, ఏంటి ఇదంతా?
అదేనండి, మొన్న పొలం రిజిస్టర్ అయినప్పుడు పది లక్షలు దొరుకుతాయని అడిగాడు నాన్న. దొరుకుతాయి నాన్న అని చెప్పాను. నాన్న వేరే పొలం ఏదైనా ప్లాన్ చేస్తున్నాడేమో అనుకున్నాను, కానీ ఎందుకోసం నాకేం తెలుసు అండి.
ఇందులో దాచడానికి ఏముంది? నా దగ్గర పది లక్షలు ఉన్న మాట వాస్తవమే, కానీ అది మా అమ్మ కంటి ఆపరేషన్ కోసం దాచించాను.
డబ్బు ఖర్చు తప్ప ఆపరేషన్ చేస్తే చూపు వస్తుందన్న నమ్మకం నాకు లేదు.
నాకుంది. ఆపరేషన్ చేస్తే చూపు వస్తుందని డాక్టర్ ఖచ్చితంగా చెప్పాడు.
డాక్టర్ చెప్పినట్టు చేస్తే ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకోవాలా? పది లక్షలు నా చేతిలో పెట్టు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నెల తిరిగేసరికి నీ డబ్బులు చేతులు.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులే కుప్పకూలిపోయారండి, మీరెంత?
మా నాన్న అంత నమ్మకంగా చెప్తున్నారు, నెలలోపు తిరిగి ఇచ్చేస్తా అంటున్నారు. ఆ డబ్బేది ఇవ్వచ్చు కదండి.
ఇవ్వను. నాకు మీ నాన్న రాజకీయం కంటే మా అమ్మ కంటి ఆపరేషన్ నాకు ముఖ్యం.
గోయిందా గోయిందా అనుకున్నా, ఎట్లాంటిది ఏదో జరిగిందని ఎప్పుడో అనుకున్నా.
ఇప్పుడు ఏమైందన్నానా?
ఇంకా ఏం కావాలి పిచ్చి మొక్కవా? లక్ష రూపాయలు ఉద్యోగం చేస్తున్నావు, మొగుడిని గుప్పెట్లో పెట్టుకోవడం చేత కావాలా?
అన్నీ నేను చెప్పినట్టే వింటాను నాన్న.
మరి ఇప్పుడు లేదుగా,
అది వాళ్ళ అమ్మ ఆపరేషన్ కదా, అందుకే గట్టిగా మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఆ గుడి ఆపరేషన్ చేసి ఏం చూడాలా? టీవీలో సీరియళ్ళు సినిమాలేగా, అవి ఇంటానికి చెవులు బాగాలేదు వచ్చినాయిగా, ఇంకా కళ్ళు ఎందుకో? ఇదంతా సొత్తంటే మొత్తం మీ అత్త మామయ్య చేస్తున్నారని
చచ్చా, వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు నాన్న, చాలా మంచి వాళ్ళు.
ఆహా, నీకు పెట్టారు మత్తు మందు, వాళ్ళు నిన్ను చూసుకునేది పిచ్చి మొఖం.
నేను బాగా చూసుకుంటున్నాను నాన్న.
నువ్వే అలా సొత్తన్నావు. నిన్ను బాగా చూసుకోకపోతే నువ్వు పెట్టే ముద్ద కూడా పెట్టమని అట్లా నటిస్తున్నారు. నువ్వు లేనప్పుడు నీ మీద సాడీలు చెప్పి కొడుకుడు గుప్పెట్లో పెట్టి ఆడేస్తున్నారు. ఐదు ఎకరాల పొలం, పాతిక బంగారం, పది లక్షలు ఇచ్చి పెళ్లి చేసి దేనికి? నువ్వు ఇంట్లో మహారాణిలా తిరుగుతూ తాళాల గుర్తు ఎట్టా ఎట్టా తిప్పుతావు అనుకుంటే మరి నువ్వు పప్పు గుత్తి తిప్పుతుంటివి.
నానా, మా అత్త మామలు నిజంగా ఈ పని చేస్తారంటావా?
అనుభవంతో చెబుతున్నాను, గుర్రాన్ని అదుపు చేయాలంటే కళ్ళె వేయాలా, మొగుడిని చుట్టూతా తిప్పుకోవాలంటే నీ కొంగుకు ముడేసుకోవాలా.
సరే నాన్న, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
ఓ కూతురి తండ్రిగా ఈ విషయం చెప్పకూడదు, కానీ నీ కాపురం బాగుండాలనే ఉద్దేశంతో చెబుతున్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయం కృష్ణుడి చేతిలో చక్రం కన్నా గొప్పది, అర్జునుడి చేతిలో గాండీవం కన్నా పవర్ఫుల్ కలది.
ఏంటి నాన్న అది?
నాలుగు రోజులు బెట్టు చెయ్యి. అర్థం కాలేదా? ఓసి పిచ్చి మొహమా, నువ్వెట్ట పుట్టావే నాకడుపునా? ఇప్పుడు ఆడపిల్లలు ఎట్లా చెప్పగలే ఎట్లా అలగపోతున్నారు. నాలుగు రోజులు పడకటింట్లో బెట్టు చేయి.
అలా చేస్తే నిజంగా నా దారికి వచ్చేస్తాడా?
వస్తాడా? జడ పదార్థాలు కూడా చేయించాలని తెలిస్తే మహా ఆయుధం ప్రయోగించు.
నానా, ఆయుధం ప్రయోగిస్తే నిజంగా నా దారికి వచ్చేస్తాడు కదా?
ఈ ఆయుధం దెబ్బకి దేవతలు, మునులు, రాక్షసులు వీటిని పడిపోయారు. ఒకవేళ ఎవడన్నా పడకపోతే ఆడు మగాడే కాదు.
నువ్వు చెప్తుంటే బాగుంది నాన్న, కానీ నాకేదో భయంగా ఉంది.
నీకేం భయం లేదు, నీ వెనక నేనున్నాను. దేవుడైన రాముణ్ణి అడవికి పంపటానికి దశరథుడి కైక కోరిక కోరింది ఎక్కడా? అక్కడే. పడిపోయాడు, వరమిచ్చాడు, అడవులకు పంపించాడు. ఆడోళ్ళ గొంతెమ్మ కోరికలు తీసే ఏకైక ప్రదేశం ఎక్కడా? అక్కడే. ఈరోజు ముహూర్తం బాగుంది, మొదలెట్టు
సరే నాన్న.
మొదలెట్టు. అగ్గి వెలిగించాను, తగలబడకుండా ఉంటుందా?